హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి మ్యాంగో పుడ్డింగ్. ఈ మ్యాంగో పుడ్డింగ్ తింటుంటే అసలు ఎంత టేస్టీగా ఉందండి. చేసుకోవడానికేమో ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్సే పట్టింది, తినడానికి అసలు ఎంత రుచికరంగా ఉందో. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. చూడండి ఈ మ్యాంగో పుడ్డింగ్ ఎలా ఉందో, మనకి కేక్ లాగా ఉంది కదా. పిల్లలకి ఎప్పుడు ఒక మామిడికాయ ముక్కలు లేకపోతే జ్యూస్ కాకుండా ఒక్కసారి ఇలా చేసి ఇవ్వండి, చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఫస్ట్ అయితే దీనికి మనకి ఎంత క్వాంటిటీ కావాలో, ఎంత చేసుకోవాలో దానికి తగ్గట్టు మ్యాంగో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నానండి. మ్యాంగోకి తగ్గట్టు షుగర్ వేసుకోండి. అంటే మ్యాంగో బాగా తీయగా ఉంటే షుగర్ కొంచెం వేసుకోండి, కొంచెం అంటే మ్యాంగో స్వీట్ని బట్టి షుగర్ వేసుకోండి. నేనైతే తీసుకున్న మ్యాంగోకి చిన్న హాఫ్ గ్లాసు పాలు పోసుకున్నాను, కాగబెట్టి చల్లార్చినవి. అంతే అండి, ఒక్కసారి తిప్పితే సరిపోయింది, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు అయిపోయాక పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు ఆ మిక్సీ జార్ పక్కన పెట్టేసి ఒక బాండీ పెట్టుకోరు, అంటే ఒక బాండీ అండి, అయితే నాన్ స్టిక్ బాండీ పెట్టుకున్నాను. సిమ్లో పెట్టుకొని మనం చేసుకున్న ప్యూరీ మొత్తం వేసేసుకోవాలి. ఈ ప్యూరీ నాకు ఒక టెన్ మినిట్స్ బాగా సిమ్లోనే బాగా ఉడకనిచ్చుకున్నాను అనమాట. కొంచెం దగ్గర పడేంత వరకు ఉడకబెట్టుకున్నాను. ఒక బబుల్స్ దాంట్లో నుంచి ఒక బబుల్స్ ఫామ్ అయ్యేదాకా. ఎప్పుడు జ్యూసు, మ్యాంగో లస్సీ లేకపోతే అలా కాకుండా మ్యాంగో కేక్ లాగా మ్యాంగో మ్యాంగో పుడింగ్ చేసేసి కేక్ లాగా చూడండి ఎంత బాగొచ్చిందో. అసలు పిల్లలకి ఇష్టమే మ్యాంగో. ఈ సీజన్లో వచ్చే వాటిలో ఉన్న ఈ సీజన్ టూ మంత్స్లో ఉన్నది ఎప్పుడు మ్యాంగో కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తుంటే వాళ్ళకి ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది అన్నమాట. చూడండి ఇప్పుడు ఇలా ఇలా బబుల్స్ వచ్చాయి కదా, ఈ బబుల్స్ వచ్చేదాకా బాగా కలుపుకుంటూ, అలా బబుల్స్ వచ్చిందాకా కలుపుతూనే ఉండండి. ఇది మటికి బాగా కలుపుతూనే ఉండాలండి, ఆపకుండా. అలా బబుల్స్ వచ్చేలోపు సిమ్లో పెట్టుకొని ఇప్పుడు చిన్న గిన్నెలో రెండు టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకున్నాము. రెండు టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకొని పా వాటర్ కాకుండా పాలేనండి. రెండు మూడు టేబుల్ స్పూన్స్ పిండికి నాలుగైదు టేబుల్ స్పూన్స్ పట్టినాయండి. పాలు ఉండలు లేకుండా కట్టుకో ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
చూడండి, ఇలా ఇప్పుడు ఇలా కలుపుకునేసరికి నాకు మ్యాంగో ప్యూరీ బాగా బబుల్స్ వచ్చేసాయండి. చూడండి, నాకు సరిపోయింది. ఇప్పుడైతే ఈ మ్యాంగో ప్యూరీలో ఇప్పుడు ఈ మ్యాంగో ప్యూరీలో నేను ఆల్రెడీ కలుపుకున్న కార్న్ఫ్లోర్ పోసుకుంటున్నాను చూడండి. కార్న్ఫ్లోర్ కలుపుకుంటూ బాగా తిప్పుకోవాలండి వెంటనే, లేకపోతే గడ్డగట్టేస్తుంది. ఈ కార్న్ఫ్లోర్ వేసుకున్నాక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే తిప్పుకుంటూ ఒక్క నిమిషం అలా ఉంచితే మన మ్యాంగో ప్యూరీ దగ్గర పడిపోతుందండి. చూడండి, మీరు గమనించినట్లయితే మనము కార్న్ఫ్లోర్ వేసాక కొంచెం మ్యాంగో ప్యూరీ చిక్కపడిందో లేదో, బాగా చిక్కపడిందండి. మీకు అర్థమవుతుందో లేదో నేను చూపిస్తాను చూడండి గంటతో. చూడండి, ఇప్పుడు దీన్ని ఆల్రెడీ మనం ఒక చిన్న గిన్నెలో నేను నెయ్యితో గ్రీస్ చేసుకున్నానండి దాన్ని. ఇప్పుడు దాన్ని చేసుకున్న మ్యాంగో ప్యూర్ని ఈ గిన్నెలోకి మొత్తం వేసేసుకుందాం. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత రెండుసార్లు అలా గిన్నెని ట్యాప్ చేసుకొని దీన్ని కవర్ చేసి గిన్నెని కవర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని టూ అవర్స్ ఉంచుకున్నానండి, అంతే. చూడండి ఎంత చక్కగా వచ్చిందో మ్యాంగో పుడింగ్, లేకపోతే మ్యాంగో కేక్ ఏదైనా అనొచ్చు. పిల్లలు ఇంట్రెస్ట్గా తినాలి కానీ ఏ పేరైతేనేం చెప్పండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నేను కొంచెం బాగుంటుంది అని కొద్ది క్యాష్యూస్తో పైన డెకరేషన్ చేశాను, అంతే అండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమన్నా వీడియోస్ కావాలి, మంచి వెరైటీస్ కావాలి, ఇది కాదు ఇదంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.